పెద్దనా మీ పేరేంది?
భీష్మ.
భీష్మ. మీ పేరు? సాంబశివరావు. ఎక్కడ మీది?
అది పినపాక మండలం తోగుడు.
వాము, పినపాక మండలం తోగ్గూడెం.
తోగుడు.
మీది? మీరు ఇద్దరు అక్కడ నుండి, అంటే మీరు తోగ్గూడెం నుండి ఈ యొక్క ప్లాస్టిక్ వస్తువులు మీరు సేకరించుకుంటూ వస్తా ఉన్నారా?
అక్కడే. అవును సార్.
సో ఇప్పుడు దీన్ని మీరు సేకరిస్తే మీరు ఎట్లా అమ్ముకుంటారు?
ఇక లోకల్గా ఉంటాయి కదా షాపులు, కేజీ లెక్క ఉంటుంది.
కేజీ లెక్క అమ్ముకుంటారు. ఓకే, మీ కేజీకి ఎంత వస్తుంది?
కేజీకి 12 రూపాయలు వస్తుంది సార్.
కేజీకి 12 రూపాయలు. Okay right. మీకు అది జీవనోపాధిగా మీకు అది వెసులుబాటు అవుతుందా?
ఇక రోజంతా కష్టపడితే సాయంత్రంకి ఒక 500, 400 అట్లా.
ఓకే. ఇప్పుడు దీని మీద ఇదే వృత్తా మీరు, లేకపోతే ఇంకేమన్నా వ్యవసాయం ఇట్లా ఉందా?
ఏం లేదు సార్, ఇదే ఇక అప్పుడప్పుడు కూలి పనిలో పోతాం.
కూలి పనికి పోయేసి కూలి పని అయిపోయిన తర్వాత మీరు ఏమన్నా ఉన్నట్టు అయితే ఇది చేస్తాము. సో ఇప్పుడు ఎక్కడ పోయి మీరు దీన్ని అమ్ముకోవాలా?
మణుగూరు.
మణుగూరు. వాము. మీకు ఇట్లా ఈ డీజిల్ ఖర్చు కానీ దీనికి కానీ ఇవన్నీ మీకు వెసులుబాటు అవుతాయా?
ఇక అన్నీ పోనే ఇక 400 అట్లా
400 వెళ్తాయా?
వెళ్తాయి. కూలి మందం మిగులుతాయి.
సరే, మీరు ఇప్పుడు చేస్తున్న దాంట్లో అడవి వాళ్ళు కానీ ఇప్పుడు ఫారెస్ట్ అధికారులు కానీ ఎవరన్నా మీకు తారసపడేసి ఇది ఏ రద్దు అనే దాని మీద అన్నారా ఎవరన్నా?
ఇంతవరకు అయితే ఎవరేమనలేదు.
చెప్పలే. కానీ మీరు చేస్తున్నది అయితే హ్యాట్సాప్. ఇది మీరు పర్యావరణాన్ని కూడా బాగా కాపాడుతున్నారు. దాంట్లో దీని మీదనే ఉండాలనేది ఏమీ లేదు. చాలా వరకు మీరు ఎందుకంటే గవర్నమెంట్ మీకు ఉపాధి కల్పిస్తూ ఉన్నది కదా, ఇట్లా వేరే రకంగా మీరు ఏ కులానికి చెందిన వారైనా కానీ ఇప్పుడు మనకు ప్రభుత్వం మనకు ప్రోత్సహిస్తుంది కదా, దాంట్లో మీకు ఆ ప్రోత్సాహకాలు మీకు ఏం రావట్లేదా?
ఇంతవరకు అయితే ఏం అందలేదు. ఏం అందలేదు.
అందలే. ఇప్పుడు అక్కడ నుండి మీరు ఏమన్నా దరఖాస్తు చేసుకున్నారా? ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ మీకు ఏ డిపార్ట్మెంట్ అవుతున్నదో ఆ డిపార్ట్మెంట్లో మీరు చేసుకున్నారా?
ఏమేం చేసుకోలేదు.
చేయలే.
ఏం చేసుకోలేదు.
దాంట్లో మీకు ఎవరన్నా మీకు ఈ అవగాహన కల్పించిండ్రా?
ఎవరు ఏం అవగాహన ఏం లేదు. మేమే ఇక సొంతంగా ఈ నిర్ణయించుకొని చేసుకుంటాం అంతే.
అంతేనా? సరే, ఇదే మీకు వృత్తిగా తీసుకోకండి, విన్నారా? మీరు చేస్తున్నది అయితే పర్యావరణాన్ని బాగా కాపాడుతున్నారు, విన్నారా? దీన్ని ఇంకా ఎందుకనంటే మీరు ఇటువంటిది ఈ ఫెసిలిటీస్ ఉన్నాయి మీకు, ఈ సేకరించే దాంట్లో ఒక షెడ్ వేసుకొని దాని మీద పెట్టుకొని మీరు కానీ ఇంకా ఎవరు కానీ వాళ్ళు సేకరించిన దాంట్లో వచ్చినట్టే ఏది ఉంటే దాంతో మీకు ఉపాధి అనేది ఇంకా కొంచెం ఎక్కువ కలుగుతుంది కదా, అది చేయండి.
కలుగుతుంది. Okay sir. Okay sir.
Thank you.
Bhishma, ఇప్పుడు మీరు ఈ వృత్తిలోకి రావడానికి కారణాలు ఏంటి? ఏ కారణం వల్ల మీరు ఈ వృత్తిలోకి వచ్చిండ్రు?
యాక్చువల్లీ నేను కార్పెంటర్ సార్. నేను అయితే ఈ 2-3 సంవత్సరాల నుంచి కార్పెంటర్ చాలా కొద్దిగా డల్ ఉంది.
ఓకే.
కర్ర కూడా ఫారెస్ట్ కొంచెం స్ట్రిక్ట్ అయిపోయింది. ఇక బిల్లు కర్రలు తెచ్చి చేయాలంటే ఊళ్ళో కూలి పని చేసుకుంటే వాళ్ళు అంత రేటు పెట్టి కొనలేరు. కర్ర కూడా చాలా దొరకలేదు, స్థిరమైపోయింది.
స్థిరమైపోయింది.
ఇక జీరో కర్ర కూడా అప్పట్లో దొరికేది, కానీ ఇప్పుడు అది కూడా లేదు.
ఓకే.
ఇక దానివల్ల ఇంట్లోకి కూడా వెళ్ళలే పరిస్థితి. దాని విధంగా ఇది ఒకటి నేను నిర్ణయించుకొని దీని మీద నాతో పాటు మా మనిషితో నేను ఈ పని చేస్తూ ఉన్నాను.
ఓకే. దీంతో ఇప్పుడు ఇదైతే మీకు ఈ నచ్చిన వృత్తి అయితే కాదు ఇది.
కాదు
నీకు జీవనం గడవలేని పరిస్థితుల్లో మీరు ఇది చేస్తాము అంటే ఇప్పుడు డిపార్ట్మెంట్ ఏంది అని అంటే ఇప్పుడు బాగా స్ట్రిక్ట్ అయిపోయింది.
పరిస్థితిలో ఇది చేస్తున్నాను, చేస్తాను. స్ట్రిక్ట్ అయిపోయింది,
ఆ ఉద్దేశంతో ఇక ఏదో ఒకటైతే జీవనాన్ని అయితే గడిపించుకోవాలి, గడపాలన్న ఉద్దేశంతో మీరు దీన్ని ఎన్నుకొని చేసుకుంటా ఉన్నారు.
గడిపించుకోవాలి, చేసుకుంటాను.
ఓకే.
చేయడానికి వస్తుంది కదా.